అందరికీ నమస్కారం. Shiva leela aura YouTube ఛానల్కి స్వాగతం. Sri paramahamsa yogananda gari ఒకయోగి ఆత్మకథ పుస్తకంలోని 44వ అధ్యాయం గాంధీ మహాత్ములతో వార్ధాలో గురించి చదువుకుందాం. వార్ధాలో మీకు స్వాగతం. గాంధీ మహాత్ముల కార్యదర్శి మహదేవ దేశాయ్ మిస్ బ్లెడ్ష్కు, శ్రీ రైట్కు, నాకు సౌహార్దంతో నిండిన ఈ మాటలతో స్వాగతం చెబుతూ ఖద్దరుమాలలు వేశారు. మా చిన్న బృందం ఆగస్టులో ఒకనాడు వేకువజామున అప్పుడే వార్ధా స్టేషన్లో దిగింది. బండిలో ఉన్న దుమ్ములోంచి ఉక్కపోతలోంచి బయటపడ్డందుకు మేము సంతోషించాం. మా సామాను ఒక ఎద్దుల బండిలో వేయించి శ్రీ దేశాయ్తోనూ ఆయన వెంట వచ్చిన బాబాసాహెబ్ దేశ్ముఖ్, డాక్టర్ పింగళే గార్లతో కలిసి మేము ఒక తెరిపి మోటార్ కారులో బయలుదేరాం. బురదగొట్టుకుపోయిన నాటు రోడ్ల మీద కొంతసేపు ప్రయాణం చేసి మగన్వాడి చేరాం. భారతదేశ రాజకీయ ఋషి ఆశ్రమమది. దేశాయ్ గారు మమ్మల్ని వెంటనే రాతగదిలోకి తీసుకువెళ్లారు. అక్కడ గాంధీ మహాత్ములు బాసెంపట్టు వేసుకుని కూర్చుని ఉన్నారు. ఒక చేతిలో కలం, మరో చేతిలో ఒక కాగితం ముక్క. ఆయన ముఖంలో హృదయాకర్షకమైన మధుర మందహాసం. స్వాగతం అని హిందీలో రాశారాయన. ఆ రోజు సోమవారం. వారానికోసారిగా ఆయన మౌనం పాటించే రోజు అది. మేము కలుసుకోవడం అదే మొదటిసారి అయినా మేము ఒకరినొకరం ఆప్యాయంగా చూసుకున్నాం. గాంధీ మహాత్ములు 1925లో రాంచీ విద్యాలయాన్ని సందర్శించారు. అది ఆ విద్యాలయానికొక గౌరవం. ఆ సందర్భంలో ఆయన అతిథుల అభిప్రాయాల పుస్తకంలో దయతో ప్రశంసాపూర్వకమైన మాటలు కొన్ని రాశారు. 100 పౌనుల స్వల్పకాయం గల ఆ సాధువులో శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాలు ప్రస్ఫుటమవుతున్నాయి. స్నిగ్ధమైన ఆయన ధూమ్రవర్ణ నేత్రాలు జ్ఞానంతో, చిత్తశుద్ధితో, వివేకంతో వెలుగొందుతున్నాయి. ఈ రాజనీతిజ్ఞులు న్యాయ, సాంఘిక, రాజకీయ పోరాటాలు అనేకం జయించారు. గాంధీగారు భారతదేశంలోని లక్షలాది జనహృదయాల్లో స్థానం సంపాదించుకున్నంతగా ప్రపంచంలో మరే నాయకుడు సంపాదించుకోలేదు. మహాత్ముడు అంటూ ఆయనకు వచ్చిన ప్రసిద్ధ బిరుదం ప్రజలు స్వచ్ఛందంగా ఆయనకు అర్పించిన నివాళి. వాళ్ళ కోసమే ఆయన తమ దుస్తుల్ని కొల్లాయిగుడ్డకు పరిమితం చేసుకున్నారు. చాలా వ్యంగ్య చిత్రాలకు ఎక్కిన ఆ కొల్లాయిగుడ్డ అంతకు మించినదేదీ ధరించజాలని దళిత జనబాహుళ్యంలో తాము ఒకరమన్న భావనకు చిహ్నమైంది. ఆశ్రమవాసులు పూర్తిగా మీ సేవకు హాజరుగా ఉంటారు. ఏ పని కావాలన్నా దయచేసి వాళ్ళని అడిగి చేయించుకోండి. శ్రీ దేశాయ్ మిమ్మల్ని రాతగదిలోంచి అతిథి గృహానికి తీసుకువెళ్తుండగా మహాత్ములు అప్పటికప్పుడు ఈ ముక్కలు రాసి సహజ సౌమనస్యంతో నాకు అందించారు.
దేశాయి గారు మమ్మల్ని పండ్ల తోటల గుండా, పూల తోటల గుండా నడిపించి జాలీ కిటికీలున్న ఒక పెంకుటింటికి తీసుకువెళ్ళారు. ముందరి దొడ్లో ఉన్న 25 అడుగుల నూతిని పశువులకు నీళ్లు పట్టడానికి ఉపయోగిస్తారని చెప్పారు. ఆ పక్కనే ధాన్యం నూర్చడానికి సిమెంటు చట్రం ఒకటి ఉంది. మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున ప్రత్యేకంగా ఇచ్చిన చిన్న పడక గదుల్లో వీలైనంత కనీసపు సామాగ్రి మాత్రమే, నులకతాటితో అల్లిన ఒక్క మంచం మాత్రం ఉంది. వెల్లవేసిన వంటింట్లో ఒక మూల నీటి కుళాయి ఉంది. మరోచోట వండుకోవడానికి ఒక పొయ్యి ఉంది. కాకుల అరుపులు, పిచ్చుకల కిచకిచలు, పశువుల అంబారావాలు, రాళ్ళు కొట్టేటప్పుడయ్యే టకటకా చప్పుళ్ళు, నిరాడంబరమైన పల్లెల్లో వినబడే శబ్దాలు మా చెవులకు సోకాయి. శ్రీ రైట్ యాత్రా దినచర్య అంటే ట్రావెల్ డైరీ పుస్తకాన్ని గమనించి శ్రీ దేశాయి దాన్ని తెరిచి అందులో ఒక పేజీలో గాంధీ మహాత్ముల యథార్థ అనుయాయులు అంటే సత్యాగ్రహులు అందరూ చేసే సత్యాగ్రహ వ్రత ప్రతిజ్ఞల్ని వరుసగా రాశారు. అహింస, సత్యం, అస్తేయం అంటే దొంగిలించకపోవటం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, కాయకష్టం, జిహ్వను అదుపులో ఉంచుకోవడం, నిర్భయం, అన్ని మతాల పట్ల సమాన గౌరవం, స్వదేశీ అంటే దేశంలో తయారైన వస్తువులే వాడడం, అంటరానితనం పాటించకపోవడం ఈ 11 వినయ విధేయతలతో ప్రతిజ్ఞలుగా పాటించాలి. ఆ మర్నాడు గాంధీగారే స్వయంగా ఈ పేజీ మీద సంతకం చేసి తేదీ కూడా వేశారు. ఆగస్టు 27, 1935. మేము వచ్చిన 2 గంటల తర్వాత నన్ను, నా సహచరుల్ని భోజనానికి పిలిచారు. మహాత్ములు అప్పటికే ముంగిలికి ఆయన పఠన మందిరానికి మధ్యలో ఉన్న ఆశ్రమం వసారా కమాను కింద కూర్చుని ఉన్నారు. సుమారు 25 మంది సత్యాగ్రహులు కూర్చున్నారు. వాళ్లకు ఎదురుగా ఇత్తడి కప్పులు, కంచాలు పెట్టి ఉన్నాయి. అందరూ కలిసి ప్రార్థన చేశారు. తర్వాత పెద్ద ఇత్తడి పాత్రలు తెచ్చి వాటిలోంచి నెయ్యి వేసిన చపాతీలు తీసి వడ్డించారు. తాల్సరి అంటే ఉడకబెట్టిన కూరగాయల ముక్కలు, నిమ్మకాయ మురబ్బా కూడా వేశారు. మహాత్ములు చపాతీలు, ఉడకబెట్టిన బీట్ దుంపలు, కొన్ని పచ్చి కూరగాయలు, నారింజకాయలు తిన్నారు. కంచానికి ఒక పక్కన పెద్ద వేపాకు ముద్ద ఉంది. రక్తాన్ని శుభ్రపరచడంలో వేపాకు చెప్పుకోదగ్గది. ఆయన ఒక చెంచాతో కొంత విడదీసి దాన్ని నా కంచంలో పెట్టారు. బలవంతాన మా అమ్మ నా చేత ఆ వెగటు మందు మింగించిన చిన్నప్పటి రోజులు గుర్తుకు వచ్చాయి. నేను దాన్ని నోట్లో వేసుకొని మంచినీళ్లతో పాటు గుటుక్కున మింగేశాను. కానీ గాంధీగారు అరుచి అనుకోకుండా ఆ వేపాకుల ముద్ద కొద్ది కొద్దిగా నమిలి తిన్నారు. ఇచ్ఛానుసారంగా తమ మనస్సును ఇంద్రియాల మీంచి మళ్ళించే సామర్థ్యం మహాత్ములకు ఉందని ఈ చిన్న సంఘటనలో గమనించాను. కొన్నేళ్ల కిందట ఆయనకు జరిగిన బహుళ ప్రచారంలో ఉన్న గిలక ఆపరేషన్ సంగతి గుర్తొచ్చింది. అంటే అపెండెక్టమీ. మత్తుమందులేవీ తమకు అక్కర్లేదని, ఆ సాధువు బాధను గురించిన స్పృహ తమకు లేదన్న విషయాన్ని ఆయన ప్రశాంతమైన చిరునవ్వు వెల్లడిస్తుండగా ఆపరేషన్ జరుగుతున్నంతసేపూ తమ శిష్యులతో కులాసాగా కబుర్లు చెప్పారు. మధ్యాహ్నం గాంధీగారి ప్రముఖ శిష్యురాలైన మాండలిన్ స్లేట్తో ముచ్చటించే అవకాశం వచ్చింది. ఒక ఇంగ్లీషు నౌకాసేనాధిపతి కుమార్తె ఈమె. ఈ అమ్మాయి ఇప్పుడు మీరా బెహిన్. ఈమె తన రోజువారీ కార్యకలాపాల గురించి నిర్దుష్టమైన హిందీలో నాకు చెబుతున్నప్పుడు పుష్టిగా, ప్రశాంతంగా ఉండే ఆమె ముఖంలో ఉత్సాహం వెల్లివిరిసింది. గ్రామ పునరుద్ధరణ కృషి లాభదాయకమైనది. మాలో ఐదుగురం ప్రతిరోజూ పొద్దున 5 గంటలకు లేచి దగ్గరిలో ఉన్న పల్లెలో వాళ్ళకి సేవ చేసి సాధారణ ఆరోగ్య నియమాల గురించి వాళ్లకు బోధిస్తాం. వాళ్ళ పాకీదొడ్లు, బురదమట్టితో వేసిన తాటాకు గుడిసెలు శుభ్రం చేయడం ఒక పనిగా పెట్టుకున్నాం. పల్లెటూరి వాళ్ళు, చదువురాని వాళ్ళు చేసి చూపిస్తే తప్ప వాళ్ళకి నేర్పడం సాధ్యం కాదు అంటూ కులాసాగా నవ్విందామె. ఉన్నత కుటుంబంలో జన్మించిన ఆ ఆంగ్లవనిత చేత మామూలుగా అంటరాని వాళ్ళు మాత్రమే చేసే పాకీ పని చేయించినది నిజమైన క్రైస్తవ సహజమైన వినయం. అందుకు ఆమె వేపు ప్రశంసాపూర్వకంగా చూశాను. నేను 1925లో భారతదేశం వచ్చాను అని చెప్పిందామె. ఈ దేశంలో నేను నా ఇంటికే తిరిగి వచ్చాను అనిపిస్తుంది. ఇప్పుడిక నా పాత జీవన సరళికి, పాత అభిరుచులకు మారిపోవాలని అనిపించదు. మేము కొంచెంసేపు అమెరికా గురించి మాట్లాడుకున్నాం. భారతదేశాన్ని సందర్శించే అమెరికన్లు అనేకమంది ఆధ్యాత్మిక విషయాల్లో కనబరిచే గాఢమైన ఆసక్తి గమనించి నేనెప్పుడూ సంతోషిస్తూ ఆశ్చర్యపోతూ ఉంటాను అన్నదామె. మరి కాసేపట్లోనే మీరా బెహిన్కు రాట్నంతో చేతుల నిండా పని పడింది. గాంధీ మహాత్ముల కృషి వల్ల రాట్నాలిప్పుడు భారతీయ గ్రామాల్లో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి. కుటీర పరిశ్రమల పునరుద్ధరణను ప్రోత్సహించడానికి గాంధీగారికి బలమైన ఆర్థిక, సాంస్కృతిక కారణాలు ఉన్నాయి. కానీ ఆయన ఆధునిక ప్రగతినంతనూ పిచ్చిగా ఖండించమని చెప్పరు. యంత్రాలు, రైళ్లు, కార్లు, టెలిగ్రాఫు ఆయన జీవితంలోనే ప్రముఖ పాత్రలు వహించాయి. ఆయన ప్రజాసేవ చేసిన కాలం అంటే రాజకీయ ప్రపంచంలోని వ్యవహార వివరాలతోనూ, కఠోర సత్యాలతోనూ ప్రతిరోజూ కుస్తీపట్టిన జైలులోనూ బయట కూడా కలిపి 50 ఏళ్ళ ఆ కాలం ఆయన మనస్సంతులనాన్ని, నిష్కాపట్యాన్ని, మతిస్థిమితాన్ని, చిత్రమైన మానవ జీవితాన్ని హాస్యధోరణిలో మెచ్చుకోవడాన్ని పెంచడానికే దోహదపడింది. మేము ముగ్గురం బాబాసాహెబ్ దేశ్ ముఖ్ గారి అతిథులుగా సాయంత్రం 6 గంటలకు భోజనాలు చేశాం. రాత్రి 7 గంటలకు మళ్ళీ మేము మగన్ వాడి ఆశ్రమంలో ప్రార్థన వేళకు వెళ్ళి డాబా ఎక్కాం. అక్కడ 30 మంది సత్యాగ్రహులు గాంధీగారి చుట్టూ కూర్చుని ఉన్నారు. ఆయన ఒక తుంగ చాప మీద కూర్చుని ఉన్నారు. పాతకాలపు జేబు గడియారం ఒకటి ఆయన ముందువైపు ఉంది. వాలుతున్న సూర్యుడు తాటిచెట్ల మీద, మర్రిచెట్ల మీద చివరి వెలుగులు ప్రసరిస్తున్నాడు. రాత్రి రొద కీచురాళ్ళ చప్పుళ్ళు మొదలయ్యాయి. వాతావరణం పూర్తిగా ప్రశాంతంగా ఉంది. నేను మైమర్చిపోయాను. శ్రీ దేశాయి భజన కీర్తన ఒకటి పాడుతూ ఉండగా తక్కిన వాళ్ళంతా ఆయన పాడింది అందుకుని పాడుతున్నారు. తరువాత గీతాపారాయణ జరిగింది. ముగింపు ప్రార్థన నన్ను చెయ్యమని మహాత్ములు నాకు సంజ్ఞ చేశారు. ఆలోచనకు, ఆశయానికి ఎటువంటి పొందిక ఉంది. ఎప్పటికీ మనస్సులో ఉండిపోయే స్మృతి. ఆకాశంలో అప్పుడే పొడిచిన చుక్కల కింద వార్ధాలో మిద్దె మీద జరిగిన ధ్యానం. ఖచ్చితంగా 8 గంటల వేళకు గాంధీగారు మౌనం చాలించారు. ఆయన జీవితంలో సాధించవలసిన కఠోరమైన పనుల వల్ల కాలాన్ని సూక్ష్మప్రమాణాల్లో కేటాయించడం అవసరమైంది. స్వాగతం స్వామీజీ! ఈసారి మహాత్ములిచ్చినది కాయితం మీద రాసి చూపించిన స్వాగతం కాదు. మేము అప్పుడే డాబా మీంచి దిగి ఆయన రాతగదికి వెళ్ళాం. అందులో చదరలు అంటే కుర్చీలు లేవు. పుస్తకాలు, కాయితాలు, మామూలు కలాలు ఉన్న పొట్టి డస్కు పెట్టె, ఒక మూల టిక్కుటిక్కుమనే పాత గడియారం ఉన్నాయి. శాంతి, భక్తి ప్రభలు సర్వత్రా వ్యాప్తమై ఉన్నాయి. గహ్వర సదృశమైన బోసినోటితో గాంధీగారు సమ్మోహకరమైన చిరునవ్వు చిందిస్తున్నారు. చాలా ఏళ్ళ కిందట నా ఉత్తర ప్రత్యుత్తరాల పని చూసుకోవడానికి వ్యవధి కోసం వారానికి ఒకరోజు మౌనం పాటించడం ప్రారంభించాను. కానీ ఇప్పుడు ఆ 24 గంటలూ ప్రధాన ఆధ్యాత్మిక అవసరంగా పరిణమించాయి. నియతకాలికమైన మౌనం ఒక భాగ్యమే కాని చిత్రహింస కాదు అని వివరించారాయన. నేను మనసారా అంగీకరించాను. మహాత్ములు నన్ను అమెరికా గురించి, యూరప్ గురించి అడిగారు. భారతదేశాన్ని గురించి, ప్రపంచ పరిస్థితుల గురించి మేము చర్చించుకున్నాం. మహాదేవ్ శ్రీ దేశాయ్ గదిలో అడుగు పెడుతూ ఉండగా గాంధీగారు అన్నారు: స్వామీజీ, రేపు రాత్రి యోగాన్ని గురించి మాట్లాడ్డానికి టౌన్ హాల్లో ఏర్పాట్లు చేయించండి. ఆ రాత్రికి నేను మహాత్ముల దగ్గర సెలవు తీసుకుంటూ ఉండగా ఆయన ముందు చూపుతో సెట్రోనెల్లా ఆయిల్, ఒక రకం గడ్డి నూనె సీసా ఒకటి నా చేతికిచ్చారు. వార్ధా దోమలకి అహింస సంగతి ఏదీ తెలియదు స్వామీజీ అన్నారాయన నవ్వుతూ. మర్నాడు పొద్దున మేము తేనె పానకమూ, పాలు కలిపిన గోధుమ జావ తాగాం. గాంధీగారితోనూ, సత్యాగ్రహులతోనూ భోజనానికి రమ్మని 10:30కి మమ్మల్ని ఆశ్రమం వసారాలోకి పిలిచారు. ఈ రోజు వంటకాల్లో ఎర్రబియ్యం, కొత్తగా ఎంపిక చేసిన కూరగాయలు, ఏలక్కాయ గింజలు కూడా ఉన్నాయి. మధ్యాహ్నం ఆశ్రమ ప్రదేశంలో తిరిగాను. కొన్ని ఆవులు నుదురూ బెదురూ లేకుండా మేత మేస్తున్న మైదానం వరకు తిరిగాను. గోరక్షణ అంటే గాంధీగారికి గాఢమైన ఆసక్తి. ఆవు అనేది నా దృష్టిలో మానవుల కన్నా తక్కువ స్థాయిలో ఉన్న మొత్తం జంతు ప్రపంచం కింద లెక్క. మానవుడి సహానుభూతులను మానవేతరాలకు కూడా విస్తరింపజేస్తుందది అని వివరించారు మహాత్ములు. బ్రతికే ప్రతి జీవిలోనూ తనను చూసుకోవడానికి మానవుడు గోవును పూజించాలని పెద్దల ఆదేశం. సనాతన ఋషులు గోవును దైవ సమానంగా భావించడం సహజమే. భారతదేశంలో మనిషికి ఆవు మంచి తోడు. అది సర్వసంపత్ప్రదాత్రి. అది పాలివ్వడమే కాకుండా సేద్యానికి కూడా ఉపయోగపడుతోంది. గోవు కరుణారసాత్మక కావ్యం. ఆ సాధు జంతువులో కరుణే కళ్ళకు కడుతుంది. మానవ జాతిలో లక్షలాది మందికి రెండో తల్లి అది. గోరక్షణ చేయడమంటే భగవంతుడు సృష్టించిన మూగజీవాలన్నిటికీ రక్షణ ఇవ్వడమన్నమాట. సృష్టిలో నిమ్నశ్రేణివి, నోరు లేనివి కనుక వాటి అభ్యర్థన ఇంకా శక్తిమంతంగా ఉంటుంది. వేలాది విషయాల మీద గాంధీజీ చక్కగా రాశారు. ప్రార్థన గురించి ఆయన ఇలా అన్నారు: దేవుడి సహాయం లేకపోతే మనం ఎంత నిస్సహాయులమో మనకి ప్రార్థన జ్ఞాపకం చేస్తుంది. ప్రార్థన లేకపోతే ఏ ప్రయత్నమూ పూర్తి అయినట్టు కాదు. మనిషి చేసే అతి మంచి ప్రయత్నం కూడా వెనకాల భగవంతుని ఆశీస్సు గనక లేకపోతే ఎందుకూ పనికి రాదని ఖచ్చితంగా గుర్తించాలి. మనం వినయంగా ఉండాలని సూచిస్తుంది ప్రార్థన. ఆత్మశుద్ధికి, అంతఃశోధనకు అది పిలుపు. నైష్ఠిక హిందువుకు కొన్ని నిత్యకర్మలు విధించి ఉన్నాయి. ఒకటి భూతయజ్ఞం, అంటే పశువులకు మేత పెట్టడం. సృష్టిలో అల్పమైన అపరిణత అపరిణత జీవులపట్ల మనిషి తనకున్న బాధ్యతల్ని గ్రహించుకోవాలన్నదానికి ఇది ప్రతీక. ఆ అల్ప పరిణత జీవరూపాలు సహజాతపరంగా దేహస్పృహకు ముడిపడి ఉన్నవి. ఈ దేహస్పృహ మాయ మానవుణ్ణి కూడా బాధిస్తుంది. అయితే అల్ప పరిణత జీవరూపాలకు, మానవజాతికి విశిష్టమైన ముక్తిదాయక వివేక లక్షణం లేదు. ఏ విధంగా మానవుడు ఉచ్చతర అదృశ్య జీవుల అసంఖ్యాక శుభాశీస్సుల వల్ల ఊరట పొందుతున్నాడో, అదే విధంగా దుర్భర జీవుల్ని ఆదుకోవటానికి అతనిలోని సంసిద్ధతకు బలం చేకూరుస్తుంది భూతయజ్ఞం. అంతేకాకుండా భూమిలోనూ, సముద్రంలోనూ, ఆకాశంలోనూ విచ్చలవిడిగా వ్యర్థమైపోతున్న ప్రకృతి వరప్రసాదాల్ని పునరుజ్జీవింపజేయాల్సిన బాధ్యత కూడా మానవుడి మీద ఉంది. ఆ విధంగా ప్రకృతికి, జంతువులకి, మనిషికి, సూక్ష్మలోక దేవతలకు మధ్యనుండే సంభాషణారాహిత్యమనే పరిణామాత్మక అవరోధాన్ని నిశ్శబ్ద ప్రేమతో చేసే నిత్య యజ్ఞాల ద్వారా దాటడం జరుగుతుంది. మరో రెండు దైనిక యజ్ఞాలు పితృయజ్ఞం, నృయజ్ఞం. పితృయజ్ఞం పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం. మానవుడు నేటి మానవజాతి జీవనాన్ని దీప్తిమంతం చేసే జ్ఞానాన్ని ప్రసాదించిన గత తరాలకు తాను రుణపడి ఉన్నానన్న సంగతి అంగీకరించడానికి చిహ్నమది. నృయజ్ఞం అంటే ఆగంతకులకు గాని, బీదవాళ్లకు కాని అన్నం పెట్టడం. మానవుల విషయంలో ఇప్పుడు తనకున్న బాధ్యతలకు, సమకాలికుల విషయంలో తనకున్న విధులకు అది చిహ్నం. మధ్యాహ్నం పూట చిన్న చిన్న అమ్మాయిల కోసం ఏర్పాటు చేసిన గాంధీగారి ఆశ్రమానికి వెళ్ళి నృయజ్ఞం చేశాము. శ్రీ రైట్ నాతోబాటు వచ్చాడు. కారులో 10 నిమిషాల ప్రయాణం. పొడుగాటి వన్నె వన్నెల చీరలకు పైన కుసుమకోమలమైన కన్నెపిల్లల ముఖాలు. ఆరుబయట కొద్దిసేపు నేను హిందీలో ప్రసంగించాను. ప్రసంగం చివరిలో ఆకాశం చిల్లులు పడ్డట్టు దబాటుగా వాన కురిసింది. నవ్వుకుంటూ నేనూ, శ్రీ రైట్ కారెక్కి వెండిరేకుల మధ్యగా కారు నడుపుకుంటూ మగన్ వాడి వైపు జోరుగా సాగిపోయాం. ఉష్ణదేశపు వానతీరు, జోరు అటువంటివి. మళ్ళీ అతిథిగృహంలో అడుగు పెడుతూ అక్కడి నిరాడంబరత, ఆత్మత్యాగానికి నిదర్శనాలు చూసి మళ్ళీ మరోమాటు కొత్తగా విస్మయం చెందాను. గాంధీగారి అపరిగ్రహ ప్రతిజ్ఞ దాంపత్య జీవితంలో తొలికాలంలోనే ఆచరణలోకి వచ్చింది. ఏడాదికి 60,000 రూపాయలకు పైగా ఆదాయం వచ్చే విస్తారమైన వకీలు వృత్తిని విడిచిపెట్టి మహాత్ములు తమ సంపదను పేదవాళ్లకు ఇచ్చేవారు. త్యాగాన్ని గురించి సామాన్యంగా ఉండే అసమగ్రమైన అభిప్రాయాల్ని శ్రీ యుక్తేశ్వర్ గారు సున్నితంగా వేళాకోళం చేస్తూ ఉండేవారు.
బిచ్చగాడు సంపద ఏమీ త్యాగం చేయలేడు అనేవారు ఆయన. నా వ్యాపారం పడిపోయింది. నా పెళ్ళాం వదిలేసింది. నేను అన్నీ త్యాగం చేసేసి సన్యాసుల మఠానికి వెళ్ళిపోతాను అంటూ ఎవరైనా విలపిస్తున్నారంటే అతను చెబుతున్నది ఏ లౌకిక త్యాగం గురించి? సంపదను, ప్రేమను అతనేమీ విడిచిపెట్టలేదు. అవే అతన్ని విడిచిపెట్టేశాయి. అందుకు భిన్నంగా గాంధీగారిలాంటి సాధువులు స్పష్టంగా భౌతిక వస్తుత్యాగాలు చేయడమే కాకుండా తమ అంతరాంతర జీవిని సర్వమానవ వాహినిలో లీనం చేసి అంతకన్నా కష్టమైన స్వార్థబుద్ధిని, వ్యక్తిగత లక్ష్యాన్ని త్యాగం చేశారు. మహాత్ముల ధర్మపత్ని కస్తూరిబాయి ఈమె విశిష్టురాలు. తన కోసం, పిల్లల కోసం ఆయన తమ ఆస్తిలో భాగమేదీ కేటాయించి పెట్టనందుకు ఆమె ఆక్షేపించలేదు. చిన్నతనంలోనే పెళ్లి అయిన గాంధీగారు భార్య, నలుగురు కొడుకులు పుట్టిన తరువాత బ్రహ్మచర్య వ్రతం ప్రారంభించారు. వారి దాంపత్య జీవనం ఒక గంభీరమైన రూపకం. అందులో ప్రశాంత నాయిక అయిన కస్తూరిబాయి భర్త అడుగుజాడల్లో నడిచి జైలుకు వెళ్లారు. 3 వారాల పాటు ఆయన ఉపవాసాలు చేసినప్పుడు ఆమె కూడా చేశారు. ఆయన వహించే లెక్కలేనన్ని బాధ్యతల్లో ఆమె తమ వంతు పూర్తిగా వహించారు. గాంధీగారికి ఈవిడ ఈ విధంగా జోహార్లు అర్పించారు. గాంధీగారికి ఆవిడ ఈ విధంగా జోహార్లు అర్పించారు. మీ యావజ్జీవిత సహచారిణిగా, సహాయకురాలిగా ఉండే మహదవకాశం పొందినందుకు మీకు ధన్యవాదాలు అర్పిస్తున్నాను. మన దాంపత్యం కామవాంఛ మీద కాకుండా బ్రహ్మచర్యం అంటే ఆత్మనిగ్రహం మీద ఆధారపడి ప్రపంచమంతటిలోకి సర్వశ్రేష్ఠమైన దాంపత్యమైనందుకు మీకు ధన్యవాదాలు అర్పిస్తున్నాను. భారతదేశం కోసం మీరు చేపట్టిన జీవిత కృషిలో నన్ను మీకు సమానురాలిగా పరిగణించినందుకు మీకు ధన్యవాదాలు అర్పిస్తున్నాను. జూదంలోనూ, పందాల్లోనూ, స్త్రీలోలత విషయంలోనూ, మద్యపానంలోనూ, పాటల్లోనూ తమ కాలాన్నంతని వెచ్చించేసి చిన్ననాటి ఆట వస్తువుల కంటే తొందరగా విసుగెత్తిపోయే చిన్నపిల్లవాడి మాదిరిగా భార్య అన్నా, పిల్లలన్నా విసుగెత్తేసే భర్తల్లో మీరు ఒకరు కానందుకు మీకు ధన్యవాదాలు అర్పిస్తున్నాను. ఇతరుల శ్రమను దోచుకుంటూ ధాన్యం పండించడానికే తమ కాలాన్ని వినియోగించే భర్తల్లాంటి వారు మీరు కానందుకు ఎంతగా ధన్యవాదాలు చెప్పుకోవాలి? లంచాల కన్నా దేవుడికి, దేశానికి మీరు అగ్రస్థానం ఇస్తున్నందుకు, మీకు దృఢ విశ్వాసబలం ఉన్నందుకు, భగవంతుడి మీద సంపూర్ణమైన ప్రగాఢ విశ్వాసం ఉన్నందుకు మీకు ఎన్ని ధన్యవాదాలు చెప్పుకోవాలో!
నాకన్నా దేవుడికీ, దేశానికీ అధిక ప్రాముఖ్యమిచ్చే భర్తకు భార్యనైనందుకు నేను ఎంతగా ధన్యవాదాలు చెప్పుకోవాలి? మన జీవిత విధానాన్ని మీరు అంత సంపన్న స్థితి నుంచి అంత స్వల్ప స్థితికి మారుస్తుంటే నేను సణుక్కుంటూ తిరగబడినప్పుడు నా కుర్రతనపు లోపాలకు మీరు ఓర్పు చూపినందుకు మీకు కృతజ్ఞురాలిని. చిన్నపిల్లగా ఉన్నప్పుడు నేను మీ తల్లిదండ్రుల ఇంట్లో ఉన్నాను. మీ అమ్మగారు గొప్ప ఉత్తమురాలు. ఆవిడ నాకు చక్కని తర్ఫీదు ఇచ్చారు. ధైర్య సాహసాలు గల భార్య ఎలా ఉండాలో, నాకు భర్త కాబోయే తమ కుమారుడి ప్రేమను, గౌరవాన్ని ఎలా నిలుపుకోవాలో నేర్పారావిడ. ఏళ్లు గడుస్తూ ఉండగా మీరు భారతదేశానికి అత్యంత ప్రియతమ నాయకులయ్యారు. ఇతర దేశాల్లో తరచూ జరుగుతుండే మాదిరిగా భర్త విజయ సోపానాలు ఎక్కినప్పుడు భార్యను విడిచిపెట్టేసే దుస్థితి నాకు కలుగుతుందేమోనన్న భయమేమీ లేదు. మరణ సమయంలో సైతం మనం ఆలుమగలుగానే ఉంటామన్న సంగతి నాకు తెలుసు. కస్తూరిబాయి చాలా సంవత్సరాల పాటు ప్రజాద్రవ్యానికి కోశాధికారిణిగా పనిచేసేది. దైవస్వరూపులుగా ప్రజల మన్ననలందుకున్న మహాత్ములు కొన్ని కోట్ల రూపాయలు విరాళాలు సేకరించారు. గాంధీగారి సమావేశానికి వెళ్ళే ఆడవాళ్ళు నగలు పెట్టుకుని వెళ్తే వాళ్ళ భర్తలకు బెరుకుగా ఉంటుందని భారతీయ గృహాల్లో నవ్వుకుంటూ కథలు కథలుగా చెప్పుకునేవారు. దళిత జాతి ఉద్ధరణకు శ్రమించే గాంధీ మహాత్ముల సమ్మోహక స్వరం సంపన్నుల బంగారం గాజుల్ని, వజ్రాల హారాల్ని ఆకర్షించేసి వాళ్ళ చేతుల నుంచి, మెడల నుంచి ఊడి చందాల బుట్టలో పడేటట్టు చేస్తుంది. ఒకనాడు ప్రజానిధికి కోశాధికారిణి అయిన కస్తూరిబాయి 4 రూపాయలు ఎలా ఖర్చయ్యాయో లెక్క చెప్పలేకపోయింది. గాంధీగారు ఆ నిధులకు సంబంధించిన లెక్కలు ఆడిట్ చేయించి ప్రచురిస్తూ తమ భార్య నిర్వహణలో వచ్చిన 4 రూపాయల తేడాను నిర్దాక్షిణ్యంగా ఎత్తి చూపించారు. నేను ఈ కథ నా అమెరికన్ విద్యార్థుల క్లాసుల్లో తరచుగా చెప్పేవాణ్ణి. ఒకనాడు సాయంత్రం హాలులో ఆమె ఆగ్రహావేశంతో ఊగిపోయింది. మహాత్ముడయ్యేది కాకపోయేది ఆయనే కనుక నా మొగుడయి ఉంటే అనవసరంగా చేసిన అటువంటి బహిరంగమైన అవమానానికి మొహం మీద ఒక్క గుద్దు గుద్దేదాన్ని అంటూ అరిచింది. అమెరికన్ భార్యల గురించి, భారతీయ భార్యల గురించి మా మధ్య సరదాగా కొంత వాగ్వాదం జరిగిన తరువాత నేను ఇంకా పూర్తిగా వివరించడానికి పూనుకున్నాను. గాంధీగారి భార్య ఆ మహాత్ముణ్ణి తన భర్తగా కాకుండా గురువుగా భావించింది. చాలా చిన్న పొరపాట్లనైనా చక్కదిద్దే హక్కు గురువుకు ఉంది అని స్పష్టం చేశాను. కస్తూరిబాయిని బహిరంగంగా మందలించిన కొంతకాలానికి గాంధీగారికి ఒక రాజకీయ నేరారోపణ మీద జైలు శిక్ష పడింది. ప్రశాంతంగా ఆయన ఆమెకు వీడుకోలు చెబుతుండగా ఆవిడ ఆయన పాదాల మీద వాలింది. గురుదేవా, నేను మిమ్మల్ని ఎప్పుడైనా నొప్పించి ఉంటే నన్ను క్షమించండి అని ప్రాధేయపడింది. వార్ధాలో ఆ రోజు మధ్యాహ్నం 3 గంటలకు నేను ముందుగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ప్రకారం గాంధీగారి రాతగదిలోకి వెళ్ళాను. తన భార్యను శిష్యురాలిగా చేసుకోవడమనే అరుదైన అలౌకిక ఘటనను సాధించగలిగిన సాధువు గాంధీగారు. ఎన్నడూ మరపురాని చిరునవ్వు చిందిస్తూ పైకి చూశారు ఆయన. మహాత్మాజీ అంటూ ఆయన పక్కన ఉత్తి చాప మీద కూర్చుంటూ అహింసకు మీ నిర్వచనమేమిటో చెప్పండి అన్నాను. మనస్సులో కానీ చేతలో కానీ ఏ జీవికి హాని చెయ్యకుండా ఉండడం. చక్కని ఆదర్శమే కానీ ఒక పిల్లవాణ్ణి కాపాడడానికో తనను కాపాడుకోవడానికో తాచుపామును చంపకూడదా అని ప్రపంచం ఎప్పుడూ అడుగుతూ ఉంటుంది. నిర్భయం, అహింస అన్న నా ప్రతిజ్ఞల్లో రెండింటిని ఉల్లంఘించకుండా నేను తాచుపామును చంపలేను. అంతకంటే ప్రేమ స్పందనతో ఆ పామును శాంతపరచడానికి మానసికంగా ప్రయత్నిస్తాను. నా పరిస్థితులకు అనుగుణంగా ఉండాలి కదా అని నేను నా ప్రమాణాల్ని దిగజార్చలేను. తమకు సహజమైన చిత్తశుద్ధితో గాంధీగారు ఇంకా ఇలా అన్నారు. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. ఒక తాచుపామే కనుక ఎదురైతే నేను నిబ్బరంగా ఇలా కబుర్లు చెప్పలేను. పథ్యం గురించి ఇటీవలే వెలువడ్డ పాశ్చాత్య గ్రంథాలు కొన్ని ఆయన బల్లమీద ఉన్నాయి. నేను వాటిని గురించి వ్యాఖ్యానించాను. అవును, పథ్యం అన్నది ప్రతిచోటా ఎంత ముఖ్యమో సత్యాగ్రహోద్యమంలో కూడా అంత ముఖ్యం అని ముసిముసిగా నవ్వుతూ అన్నారాయన. సత్యాగ్రహులకు సంపూర్ణమైన నిగ్రహం ఉండాలని చెప్పేవాణ్ణి కనుక బ్రహ్మచారికి, అంటే బ్రహ్మచర్యం పాటించేవాడికి తగిన ఉత్తమ ఆహారం ఏమిటో కనుక్కోవడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉన్నాను. ప్రజననకారక సహజాతాల్ని అదుపులో పెట్టుకోవడానికి ముందు జిహ్వను జయించాలి. అర్ధాకలిగా ఉండటం కానీ, అసంతులిత ఆహారం తీసుకోవడం కానీ దానికి ఉపాయం కాదు. తిండి కోసం లోపల ఉండే అత్యాశను మొదట జయించి ఆ తరువాత అవసరమైన విటమిన్లు, ఖనిజాలు, కేలరీలు మొదలైనవన్నీ ఉండే సాత్విక ఆహారం తింటూ ఉండాలి సత్యాగ్రహి. ఆహారానికి సంబంధించిన బాహ్యాంతర జ్ఞానం వల్ల సత్యాగ్రహి శుక్లం ఒంటికంతకీ పనికి వచ్చే జీవశక్తిగా ఇట్టే మారిపోతుంది.
మాంసానికి బదులుగా తినదగ్గ మంచి ఆహార పదార్థాల గురించి మాకు తెలిసిన సంగతులు తులనాత్మకంగా ముచ్చటించుకున్నాం గాంధీగారూ, నేనూ. అవకాడో అద్భుతమైంది అన్నాను నేను. గాంధీగారు అవకాడో అద్భుతమైంది అన్నాను నేను. కాలిఫోర్నియాలో మా కేంద్రానికి దగ్గర అవకాడో తోపులు లెక్కలేనన్ని ఉన్నాయి. గాంధీగారి ముఖంలో ఆసక్తి కనపడింది. అవి వార్ధాలో పెరిగితే బాగుండును. సత్యాగ్రహులు కొత్త ఆహారాన్ని మెచ్చుకుంటారు. లాస్ ఏంజిలిస్ నుంచి అవకాడో మొక్కలు కొన్ని తప్పకుండా వార్ధాకు పంపిస్తాను అని చెప్పి, గుడ్లు, మాంసకృత్తులు ఎక్కువగా ఉండే ఆహారం ఇవి సత్యాగ్రహులకు నిషిద్ధమైనవా? బీజంలేని గుడ్లు నిషిద్ధం కావు అంటూ వెనుకటి సంగతులు తలుచుకుని నవ్వుకున్నారు. చాలా ఏళ్ళు నేను వాటి వాడుకను సమ్మతించలేదు. ఇప్పటికీ నేనైతే తినను. మా కోడళ్ళలో ఒక అమ్మాయి ఒకసారి పోషకాహార లోపం వల్ల ప్రాణం పోయే స్థితికి వచ్చింది. ఆమె గుడ్లు తిని తీరాలని పట్టుబట్టాడు డాక్టరు. నేను ఒప్పుకోలేదు. దాని బదులు మరోటి చెప్పమన్నాను. గాంధీజీ, బీజంలేని గుడ్లలో శుక్లం ఉండదు. అందులో హత్య ఏమీ ఉండదు అన్నాడాయన. అప్పుడు నేను సంతోషంగా అనుమతించాను. మా కోడలు ఆ గుడ్లు తినడానికి తొందరగానే ఆమెకు మామూలు ఆరోగ్యం చేకూరింది. అంతకు ముందు రోజున గాంధీగారు లాహిరీ మహాశయుల క్రియాయోగ దీక్ష తీసుకోవాలన్న కోరిక వెల్లడించారు. ఆయన చిత్తశుద్ధికి, జిజ్ఞాసా ప్రవృత్తికి నేను ముగ్ధుణ్ణి అయ్యాను. దైవాన్వేషణ విషయంలో ఆయన చిన్నపిల్లవాడి మోస్తరు. అలాంటి వాళ్ళదే స్వర్గరాజ్యం అంటూ యేసుక్రీస్తు పిల్లల్ని ప్రశంసించాడు. గాంధీగారిలో అటువంటి పరిశుద్ధ గ్రాహకత వెల్లడైనది. ఇంతటితో 44వ అధ్యాయంలోని మొదటి భాగం పూర్తి.